లంచంగా నగదును డిమాండ్ చేసి అది తీసుకుంటుండగా ఎంఆర్ఓ విఆర్ఓ పట్టుబడినట్లు ఏసీబీ అధికారులు పేర్కొన్నారు ఈ సంఘటన చిత్తూరు జిల్లా సదుం పట్టణంలో చోటు చేసుకుంది సదుం ఎంఆర్ఓ మారూఫ్ హుసేన్ విఆర్ఓ మహబూబ్ బాషా కలిసి షఫీవుల్లా అనే ఒక రైతు నుండి భూమి పత్రాల మార్పులు చేర్పుల విషయంలో డెబ్బై ఐదు వేల రూపాయలు లంచం అడిగి విలఆర్ ఓ బహుభాజ తీసుకుంటుండగా పట్టుకున్నట్టు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే వారు పేర్కొన్నారు అని కంప్లైంట్ ఉండదు ఆయన కంప్లైంట్ టీచర్ ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయనకి ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని ఆ ల్యాండ్కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో ఏమో ఎస్సైన్ ల్యాండ్గా కంప్లీట్ చేశారని ఆయనేమో దాన్ని మార్కెట్ పెట్టుకోవడానికి ఉంటే అక్కడ వాళ్ళు ఏమో అప్డేట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు అట్లా ఇస్తామని చెప్పన్నారని దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ వాఫీసుని ఇచ్చారు ఆయన ఇస్తే దానికోసం ఆయన వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగారు అంత లంచంగా ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక లంచంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఎందుకంటే ఆయన సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గర వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఎంఆర్ఓ ఇన్ఛార్జీ మార్క్ హుస్సేన్ గారు అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ భాష ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు ఎంఆర్ఓ గారు మహబూబ్ భాషకి ఇవ్వమని చెప్తే మహబూబ్ భాష రెడ్ హ్యాండెడ్గా అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా కట్టుకున్నాను మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టు పంపిస్తున్నాను ఆయన టూ మంత్స్ నుంచి